ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకొని నీ వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి వారసులయ్యే మాటలు. కనుక ఈ మాటలు విని విడిచిపెట్టద్దు, అనేక మందికి షేర్ చేయండి. మన జీవితంలో మంచి చేసినప్పుడు ఎక్కడైనా ఒక డాక్టర్ గారు మంచిగా చూస్తే పలానా డాక్టర్ గారు మంచిగా చూస్తున్నారని చెప్పి అనేక మంది పేషెంట్లకు సలహాలు ఇస్తాం. అలాగే వాక్యం అనగా బ్రతికించును, నీ వాక్యమే నన్ను బ్రతికించును అన్న మాట ఏదైతే మీరు నమ్ముచున్నారో కనుక విని వదిలిపెట్టద్దు, అనేక మందికి షేర్ చేయండి. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడింది ఏమంటే, సమూయేలు జీవితంలోకి ఏ విధంగా ఏలీ కుమారులు ఎలాగున్నారు, సేవకుల యొక్క కుమారులు ఎలా ఉన్నారు, విశ్వాసి కుమారుడు ఎలాగున్నాడు అన్నది గత వారం పరిశుద్ధాత్మదేవుడు మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మదేవుడు మొదటి సమూయేలు గ్రంథము మూడో అధ్యాయము మూడో వచనము ద్వారా కొన్ని మాటలతో మాట్లాడుతున్నాడు కాబట్టి శ్రద్ధ కలిగి విందాం. ఈ రోజున పరిశుద్ధాత్మదేవుడు దీపము ఆరక మునుపు సమూయేలు దేవుని మందసమున యెహోవా మందిరములో పడుకొని ఉండగాను. ఏమైంది? దేవుని మందిరములో పడుకున్నాడు. ఎవరు?
సమయం
సమూయేలు. ఎప్పుడు? దీపము ఆరక మునుపు. ఎప్పుడు?
దీపం
సాధారణంగా దీపాలు ఎప్పుడు ఆర్పేస్తారు? దీపాలు ఎప్పుడు ఆర్పేస్తారు? సాధారణంగా దీపాలు ఎప్పుడు ఆర్పేస్తారు?
అయిపో ఇదే ఎవరైతే రారో అప్పుడు ఆపేస్తారు.
ఎప్పుడైతే నిద్రకు వెళ్తున్నారో లేదా ఆ టైం చీకటి అయిపోయిన తర్వాత ఆ దీపాన్ని ఆర్పి పడుకుంటారు. ఎందుచేతన ఆ దీపం ఆరటము ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి ఏమీ దోమలు కుట్టకుండా, ఏంటి ఒకవేళ ఆ లైట్ ఎఫెక్ట్ కలగకుండా ఏం చేస్తారు? చక్కగా నిద్రపోతారు. అర్థమవుతుందా? చక్కగా నిద్రపోతారు.
నిద్రపో.
ఇక్కడ మనకి సమూయేలు ద్వారా దేవుడు ఏం నేర్పిస్తున్నాడంటే, దీపము ఆరక మునుపు సమూయేలు దేవుని మందసమున యెహోవా మందిరములో పడుకుని ఉన్నాడు. అంటే దీపము ఆరక మునిపే అంటే చాలా పెందల కాడనే పడుకున్నాడు. ఎన్నింటి వరకు పడుకున్నాడు?
చాలా
దీపము ఆరక మునుపు దేవుని సన్నిధిలో అంటే ఎలా ఉన్నాడంటే, సమూయేలు దేవుని పరిచర్య చేసి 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 చక్కగా దేవుని మందిరములో చక్కగా నిద్రిస్తున్నాడు. ఎలా నిద్రిస్తున్నాడు?
చక్కగా.
చక్కగా నిద్రిస్తున్నాడు. ఇక్కడ దేవుని యొక్క మాటల్లో ఏమని రాయబడిందంటే, సమూయేలు బాలుడు. ఎవరు?
సమూయేలు
సమూయేలు బాలుడు అయినా ఏం చేస్తున్నాడంటే, చిన్న పిల్లవాడు ఏం చేస్తున్నాడంటే దేవుని పరిచర్యలో బలముగా వాడబడుతున్నాడు. ఏలీ మాటలు తన పిల్లలు వినలేదు. అర్థమవుతుందా? ఏలీ మాటలు ఎవరు వినలేదు?
తన పిల్ల
తన పిల్లలు వినలేదు. కానీ ఒక విశ్వాసి ఒక విశ్వాసి అయిన అన్న కుమారుణ్ణి ఎప్పుడైతే దేవునికి అప్పగించిందో ఆ పిల్లవాడు మాత్రమే సేవకుడు మాట వింటున్నాడు. అర్థమవుతుందా? ఇతను మనస్తత్వం ఎలాగుందంటే పరిచర్య అంతా చేసి ఇక లోకములో ఆలోచన లేకుండా దేవుని సన్నిధానంలో నిద్రిస్తున్నాడు, చక్కగా పడుకుంటున్నాడు. ఈరోజు చాలామంది ఏమైపోతున్నారంటే లోకములో పనులు చేసి నిద్ర కరువు అయిపోతుంది. ఈరోజు ఏమైపోతుంది?
ఇద్దరు
నిద్ర. కానీ ఇక్కడ పెందల కాడనే దీపము ఆరక మునిపే, ఆరిపోయిన తర్వాత కాదు. దేవుని మందసం దగ్గర ఎలా ఉంటుందంటే, ఆ రాత్రికాల సమయంలో దేవుని మందసం దగ్గర నూనెని వేస్తారు, దివిటి నూనె వేస్తారు. ఏం వేస్తారు?
దీపం
ఆ నూనె వెలుగులో ఆ మందిరం అంతా వెలుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే బాగా చీకటి అంటే అందరూ పరిచర్య అంతా అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఆ నూనెను ఆర్పి ఎవరి కాళ్ళే నిద్రపోతారు. అర్థమవుతుందా? సేవకుల యొక్క లక్షణం అది. ఇప్పుడు ఈ సమయంలో ఏం చేస్తున్నాడు? దీపం ఆరక మునిపే అలసిపోయి దేవుని పాద అంటే దేవుని యొక్క ఒడిలో పడుకున్నాడు, దేవుని మందసం దగ్గర పడుకున్నాడు. ఈరోజు చాలా మంది నిద్రలు కరువు అయిపోతున్నాయి. ఎందుకంటే పెందల కాడే సమయాన్ని పాటిస్తున్న సమూయేలు ఇక్కడ కనపడుతున్నాడు. ఎవరు కనపడుతున్నాడు?
సమూయేలు.
సమయాన్ని పాటిస్తున్నాడు. దేవుడు ఒక్కొక్కటి ఒక్కొక్క సమయాన్ని ఇచ్చాడు. ఉదయాన్నే లెగ్గని మనం ఏం చేస్తాము?
ప్రార్థన చేద్దాం.
ఉదయాన్నే లేచి ప్రార్థన చేసి ముందు మన కడుపుకి ఏం చేస్తాము?
మొహం తిని పడుకోండి.
తిని తిని పడుకుంటారా? బయటికి ఎక్కడికైనా వెళ్ళి ఏమైనా పనులుంటే పని చేసుకొని మధ్యాహ్నానికి వచ్చి భోంచేసి మళ్ళా మళ్ళా పడుకోంటారు.
పడుకోండి. పడు
ఎప్పుడు సాయంత్రం వచ్చి దేవుని ప్రార్థన చేసి పడుకుంటారు. ఇది ఒక దినచర్య అన్నమాట. ప్రతి మానవుడికి ఇదో దినచర్య. కానీ పెందల కానే పడుకునే మనస్తత్వం ఎవరికి రావట్లేదు. ఏంది?
తొందరగా.
పెందల కాడే పడుకునే మనస్తత్వం రావట్లేదు. కాబట్టి ఈ రోజున సైంటిస్టులు కూడా ఏమవుతున్నారంటే పెందలకాడ పడుకోపోవడం ద్వారా మెదడు వాస్తుందంట. ఏమొస్తుంది?
మెదడు.
మెదడు. మన మెదడు ఎంత ఉంటుందంటే ఇంత చిన్నగా ఉంటుంది.
మన అరచేయి అంత ఉంటుంది మ్యాక్సిమం. అలాంటి మెదడు ఇప్పుడు ఏమవుతుందంటే నిద్ర సరిగ్గా పోవటం పోవటం ద్వారా ఆ మెదడు ఉబ్బుతుంది. ఏమవుతుంది?
ఉబ్బుతుంది.
ఉబ్బిపోతుంది. మెదడు ఉబ్బిపోవటం ద్వారా అనేకమైన రోగాలు ఏర్పడుతున్నాయి. మె మెదడు అనేకమైన ఆలోచనలు కలిగి ఏమైపోతుందంటే స్ట్రెస్కి ఫీల్ అయిపోయి, అంటే బాగా డి డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకు? దీనికి కారణం ఏంటి? ఎప్పుడూ లేని ఈ మెదడు వాపు జబ్బులు ఎలా వస్తున్నాయి? చాలామంది బ్రెయిన్ స్ట్రోక్లు ఎందుకు వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయి తెలుసా? చిన్న కా మేము పుట్టక మునుపు ఏం చేసేవాళ్ళంటే, వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే పొద్దున్నుంచి సాయంత్రం వరకు పని చేసిన తర్వాత వాళ్ళు పెందల కాడనే పడుకునేవాళ్ళు.
నేర్చిపోయారు.
పెందల కాడనే పడుకునేవాళ్ళు. ఏమయ్యేవాళ్ళు?
పడుకునేవారు.
పెందల కాడే పడుకునేవాళ్ళు. ఉదయాన్నే లేచి చురుగ్గా పనిచేసేవాళ్ళు. ఈ రోజున ఎవరు చేయలేకపోతున్నారు. దానికి కారణం ఏంటో తెలుసా? ఇదే, మన పెందల కాడనే దేవుడు సమయాన్ని ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. తినేదానికి సమయం ఇచ్చాడు ఉదయం పూట. ఏ టైంలో తినాలి అన్నది కూడా దేవుడు చెప్పాడు. అలాగే మధ్యాహ్నం ఏ సమయానికి తినాలో ఆ సమయానికి తినాలి. అర్థమవుతుందా? రాత్రి ఏ సమయంలో తినాలో ఆ సమయం తినాలి. ఆ తర్వాత ఆ రాత్రి కాల సమయంలో ఎప్పుడు పడుకోవాలో అప్పుడు పడుకోవాలి. అందుకే ఇవన్నీ దేవుడు చెప్పిన మాటలు మనం మీరుతున్నాము కాబట్టి ఈ రోజున ప్రతి మానవుడు ఏమైపోతున్నాడంటే రోగాల పాలైపోతున్నాడు. ఏమైపోతున్నాడు?
లోగాలు.
ఒకప్పుడు ఒకప్పుడు మా చిన్నతనంలో దంపుడు బియ్యము వండుకొని తినేవాళ్ళంట. వాళ్ళలో ఆ రోజుల్లో వాహనాలు లేవు. ఏం లేవు?
వాహనాలు.
ఒక ఊరు వెళ్ళాలంటే వాహనాలు లేవు. ఒక పిల్లోడిని ఎత్తుకొని ఏంటి సామాన్లు ఒక నెత్తి మీద పెట్టుకొని ఎంతో దూరం ప్రయాణం చేసేవారు. అర్థమవుతుందా? ఆ రోజుల్లో వాహనాలు ఏమీ ఉండేవి కాదు. కాలి నడకను నడిచేవాళ్ళు. ఆ బలం ఎలా వచ్చిందంటే వీళ్ళు తినే ఆహారము పెందల కాడే తినేవాళ్ళు. చక్కగా రాత్రికాల సమయంలో ఎప్పుడైతే చీకటి అవుతుందో ఎవరి కాళ్ళు నిద్రపోయేవారు. కానీ ఇప్పుడు అలా లేదు పరిస్థితి. ఇప్పుడు ఎలా ఉందంటే దేవుడు వద్దన్న పనులు చేసి అనేక మంది ప్రెషర్ పెట్టుకుంటున్నారు. ఏం పెట్టుకుంటున్నారు?
ప్రెజర్.
ప్రెషర్స్ పెట్టుకుంటున్నారు. అనేక మంది చాలా ప్రెషర్తో అల్లాడిపోతున్నారు. ఆ ప్రెషర్ని దేవుడు తగ్గించాలని నిద్రను కలుగజేశాడు. అర్థమవుతుందా? ఆదా అవ్వ ఆదాము యొక్క పక్కటెముక ఇరవడానికి దేవుడు ఏం చేశాడు? గాఢ నిద్ర కలగజేశాడు. ఎందుకు కలగజేశాడు?
అడవిలో ఒక ఒక విధంగా వినండి, అడవిలో అనేకమైన జంతువులు ఉంటాయి, లేదా పాకే పురుగులు ఉంటాయి. దేవుడే సృష్టించాడు కదా. ఏదెను తోట ఎవరు సృష్టించారు?
దేవుడు.
దేవుడు సృష్టించాడు. చెట్ల మీద పడుకున్నా సరే, ఎక్కడ పడుకున్నా అనేకమైన పాములు ఉంటాయి, అనేకమైన ఉంటాయి. నిద్రపోతున్నారు అంటే దేవుడితో మాట్లాడి, దేవుడు కొంతసేపు మాట్లాడి మాట్లాడి వాళ్ళు నిద్రపోతున్నారు. నిద్రపోయిన తర్వాత వాళ్ళకి ఏ ప్రమాదం జరగట్లేదు. కారణం ఏంటి? అక్కడ ఏ జంతువు హాని చేయదు. ఏంటిది?
అది
అక్కడ ఏ ఒక్క పాము హాని చేయదు, ఏ పురుగు కరవదు, ఏది ఎవరిని ఏమి చేయకుండా అక్కడ అవ్వాదములు దేవుడు ఏం చేశాడు? కాపుదల ఇచ్చాడు.
కాపుదలు.
అర్థమవుతుందా? అంత అడవిలో ఎవరైనా ఉండగలుగుతారా? కానీ అడవిలో అంటే, అడవి అంటే ఏదోను తోట అంటే మొత్తం అంతా ఏంటిది? పళ్ళు, వృక్షాలు ఇవే ఉన్నాయి. అక్కడ జంతువులు ఉన్నాయి, పురుగులు ఉన్నాయి. కానీ అవ్వ ఆదాములకు మాత్రం ఏ ప్రమాదం లేకుండా నిరంతరము పని చేసుకున్నారు, చక్కగా నిద్రపోతున్నారు. పొద్దునుంచి సాయంత్రం వరకు ఆడుకుంటున్నారు, చక్కగా తింటున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. జంతువులకన్నీ పేర్లు పెడుతున్నారు. ఒక్కొక్క జంతువు పేరు పెట్టిన తర్వాత సాయంకాలం దేవుడు వచ్చి అడుగుతున్నప్పుడు ఏ పేరు పెట్టావంటే ఆ పేరే. ఇప్పుడు ఏనుగు అని పేరు పెట్టావు కదా, అది ఏనుగే. ఈ భూమిని అంతటి ఏలడానికి మానవుణ్ణి ఏర్పరచుకున్నాడు దేవుడు.
అవ్వ అనాలి.
అవ్వాదాముల్ని ఏర్పరచుకున్న కారణం ఏంటంటే ఈ భూమిని మొత్తం ఏలడానికే. ఇదంతా నీదే అని దేవుడు ఇచ్చేశాడు మనకి. ఈ ఏదెను తోటంతా నీదే, కానీ ఒక్కటి మాత్రం చేయొద్దన్నాడు. ఏం చేయొద్దన్నాడు?
ఒక్కడిని మాత్రం
మంచి చెడునిచ్చి ఫలము జోలికి వెళ్ళొద్దు, వాటిని తినొద్దు అన్నాడు. చక్కగా హ్యాపీగా ఉంటున్న వీళ్ళలో ఏమొచ్చాడు? సాతాను ప్రవేశించాడు. అర్థమవుతుందా? సాతాను ప్రవేశించడం అంటే ఆశలు చూపించాడు. ఈ రోజుని ఎవ్వరు చక్కటి నిద్రపోలేకపోతున్నారు. ఆశలు, ఆశలు, ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి. రేపన్నది మంది కాదని దేవుడు చెప్తున్నా సరే వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఏదో రేపు రేపు నా పిల్లలకి అది కట్టాలి, నా పిల్లలు బాగా చదువు ఇచ్చారు, రేపు నా పిల్లలకి మంచి బట్టలు కొనాలి, రేపు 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 అని నీ మెదడుని ఏం చేస్తున్నావు అంటే
పంపించేస్తాను.
ఎక్కువగా ఒత్తిడి చేసేసుకుంటున్నావు. అర్థమవుతుందా? చింత యావత్తు దేవునిపై వేయమని దేవుడు చెప్తా ఉంటే నువ్వేం చేస్తున్నావు అంటే అది ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి.
ఒక మెదడు పగిలిపోయింది.
అందుకే నీకు సరైన నిద్ర రాట్లా, హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుంది, లేదంటే మందులు వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి కారణం ఎవరో తెలుసా? దేవుడు వద్దన్న పని చేసుకోవటమే. దేవుడు ఏం చెప్పాడు? చింత యావత్తు.
నా మీద
మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఏమని చెప్పాడు?
మత్తయి సువార్త
ఆరు.
ఆరో అధ్యాయంలో చక్కగా మాట్లాడాడు దేవుడు. ఈ రోజున ప్రతి మానవుడు ఏమైపోతున్నాడు అంటే ఇదే పరిస్థితికి వెళ్ళిపోతున్నాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఉమ్. ఉమ్. ముప్పై ఒకటో వచనం ద్వారా చక్కగా మాట, కాబట్టి ఏమి తిందుము, ఏమి తాగుదుము, ఏమి ధరించుకుందుమని చింతింపకుడి. అన్ని జనులు వీటన్నిటి విషయము విచారింతురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోక తండ్రికి తెలుసు. ఎవరికి తెలుసు? నీకు ఏది కావాలో దేవుడికి తెలుసు.
పరలోక
నీకు ఏమి కావాలో ఇవి అన్యజనులు ఆలోచిస్తారు, బలహీనులు ఆలోచిస్తారు. బలవంతుడైన దేవుడు నీకున్నాడు. ఇంకేమంటున్నాడు? ఆ కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదటి వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటి గురించి చింతింపకుడి. ఏమంటున్నాడు?
రేపు
రేపన్నది రేపటి గురించి నువ్వు ఆలోచించి నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు. నీకున్న మెదడు ఇంత, నీ ఆలోచనలు అంత, ఆకాశమైన ఎత్తైన ఆలోచనలు పెడుతున్నావు. అప్పుడు ఏమవుతుంది? అది తట్టుకోగలుగుతుందా? తట్టుకోగలుగుతుందా? అందుకే ఈ రోజున అనేకమైన నరాల జబ్బులు వస్తున్నాయి, గుండె హార్ట్ అటాక్లు వస్తున్నాయి. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే చింత పెట్టేసుకున్నావు. దేవుడు చింత చింతించొద్దని మనకి చెప్తా ఉంటే రేపు ఏమైపోద్దో, రేపు నా పల్లి పిల్లల పరిస్థితి ఏంటో, ఈరోజు నా పిల్లలు నా మాట ఏంటలేదు, రేపు అన్న రేపు ఏం చేస్తారో, ఈ చిన్న వయసులోనే వెళ్ళలేకపోతున్నారు, రేపు ఏమైపోతారు, రేపు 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 అని నీ మైండ్ని ఏం చేసుకున్నావు అంటే ప్రెషర్లో పెట్టుకుంటున్నావు. ఇప్పుడు మనం ఏం చేస్తాము? ఇప్పుడు పప్పు ఉంది, పప్పు ఉడకాలంటే మనం ఏం చేస్తాం? దాన్ని ప్రెషర్ కుక్కర్లో పెడతాం.
మొక్కుతాను
ఆ ప్రెషర్ కుక్కర్లో ఉన్నప్పుడు అది ఏమవుతుంది?
మొగ్గుపోయింది.
అది బాగా ప్రెషర్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ వేడికి ఆ ఇదికి ఏమైపోతుంది? ఆ పప్పు అంతా కరిగిపోయి ముద్దలాగా అయిపోతుంది. అప్పుడు మనం ఏం చేస్తాం? ఆ ప్రెషర్ కుక్కర్ని ఓపెన్ చేస్తూ ఉండంటే దాంట్లోంచి ఏమొస్తుంది? గ్యాస్ ఫామ్ అవుతుంది. ఏమవుతుంది?
గ్యాస్
గ్యాస్ ఫామ్ అవుతుంది. ఆ గ్యాస్ కనబడుతుంది. అంటే నువ్వు ఎంత ప్రెషర్తో నీ మెదడుని నలిపేస్తున్నావంటే అందుకే నీలోకి ఏం ఏర్పడుతున్నాయి? గ్యాస్ ట్రబుల్స్ ఏర్పడుతున్నాయి. దేవుడు ఏమంటున్నాడు? ఆలోచించొద్దు అంటున్నాడు. రేపన్నది నీది కాదని ఆయన అనేక మార్లు చెప్తున్నా సరే రేపేమైపోద్దాం, రేపు నా పరిస్థితి ఏంటో, రేపు నేను పెద్ద అయిన తర్వాత పిల్లలు నన్ను చూస్తారో చూడరో, అసలు నిన్ను చూసేదెవరో, నిన్ను పోషించేదెవరో, నిన్ను పాలించేదెవరో, నీకు ఆరోగ్యం ఇచ్చేదెవరు అంటే దేవుడు, నీ పిల్లలు కాదు.
లేదా నీ బంధువులు కాదు. నీకు ఆరోగ్యం ఇచ్చేది దేవుడు, నీకు బలాన్ని ఇచ్చేది దేవుడు, నీకు పనులు కలగజేసేది దేవుడు, అన్ని దేవుడే ఇస్తున్నాడు. అంటే మీరేంటంటే రేపేమైపోద్దో, రేపేమైపోద్దో. ఇప్పుడు ఏమైపోతున్నాడు మానవుడు? నానాటికి దిగజారిపోతున్నాడు. దేనికి దిగజారిపోతున్నాడు? ఆలోచన, చింత, చింత, చింత. ఒకటే ఆలోచించి చించి ఏమైపోతున్నావు అంటే నీ జీవితాన్ని నువ్వే చించేసుకుంటున్నావు. నువ్వు ఎక్కువ కాలం బతకాల్సిన నువ్వు సగంలోనే ఎందుకు చనిపోతున్నావు? కారణం ఇదే, దేవుడు వద్దు, చింతించొద్దంటే నువ్వు చింతిస్తున్నావు. అంటే దేవుడు వద్దన్నా పని చేస్తున్నావు. అవ్వాదాములు అదిగో మంచి చెడు ఫలము తింటే సస్తావని చెప్పాడు దేవుడు. వద్దన్న పని చేసి ఏం తెచ్చారో? మరణాన్ని తెచ్చారు. మరణం అనేది లేని వారికి మరణం వచ్చింది. అలాగే ఈరోజు నువ్వు చింతించి చింతించి ఏం ఏమవుతున్నావంటే దేవుడు వద్దన్న పని చేసి నీవు నీవే ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటున్నావు. అర్థమవుతుందా? కానీ సమూయేలు ఎలా ఉన్నాడంటే దేవుని మందిరంలో ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. ఎవరికి లేని భాగ్యాన్ని పొందుకున్నాడు. ఇక్కడ ఏలీ ఏం చేస్తున్నాడు? వాక్యంలోకి వెళ్దాం. ఏలీ ఏం చేస్తున్నాడు? ఆ ఏలీ ఏం చేస్తున్నాడు? ఆ కాలమందు ఏలీ కనులు మంద దృష్టి గలవాడే అతడు చూడలేక తన స్థలము నుండి పడుకొని ఉన్నాడు. ఎటు కదలలేని పరిస్థితుల్లో మందిరము లోపల కూడా రాలేని, అంటే దేవుని మందసం దగ్గరికి రాలేక ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు?
ఆ ఇంటికాడ
ఆయనకి ఏర్పరిచిన స్థలంలో ఉన్నాడు. ఎక్కడున్నాడు?
ఆ ఇంటి ఏర్పడి
కానీ ఇక్కడ సమూయేలు ఎక్కడున్నాడు?
దేవుడు మన
దేవుని మందసములో దీపము ఆరిక మునుపే చక్కగా నిద్రపోతున్నాడు.
కొనుక్కొని నిద్ర.
అర్థమవుతుందా? చక్కగా నిద్రపోతున్నాడు. ఈ రోజున అలాంటి నిద్ర లేక ఎంతో మంది ఎంతో మంది అల్లాడిపోతున్నారు. ఎక్కడ చూసిన హాస్పిటల్లోకి వెళ్తే ఏమంటున్నారు? అయ్యా మాకు నిద్ర రావట్లేదు అయ్యా. ఎందుకు రావట్లేదు? డాక్టర్లు ఏమంటున్నారు? అమ్మా ప్ర ప్రశాంతంగా పడుకోండి, మీకు మంచిగా మంచి మంచిగా ఆరోగ్యం ఉంటుందంటే నాకు నిద్ర రావట్లేదు అయ్యా, మాకు నిద్ర రావట్లేదు. ఎందుకంటే నీ ఆలోచనలు ఎక్కువైపోయినాయి, నా మనశ్శాంతి లేదు. ఎందుకు మనశ్శాంతి లేదంటే నువ్వు దేవుని మీద లేవు, ఇక నీ మనసంతా లోకం మీద ఉంది.
పిల్లలు ఏమైపోతారు, భర్త ఏమైపోతాడు, లేకపోతే మా అమ్మా నాన్నలు ఏమైపోతారు, మా కుటుంబం ఏమైపోద్దో, అప్పులు పాలైపోయారు, ఆ అప్పులు ఎవరు తీరుస్తారు, ఇలా ఆలోచనలు పెట్టుకొని పెట్టుకొని ఈ రోజున రోగాలమయమైపోతున్నాడు మానవుడు. కానీ దేవుడు ఏమంటారు, అన్ని జనులకి అది నీకు అక్కర్లేదు, నీకు ఏం కావాలో నాకు తెలుసు. ఏమన్నాడు?
నీకేం కావాలి?
నీకు ఏమి కావాలో నాకు తెలుసు. మనుషులు బాహ్య రూపాన్ని చూస్తారు, దేవుడు నీ అంతరంగం పరిశీలిస్తున్నాడు. నీవు అంతరంగంలో దేనికోసం బాధపడుతున్నావో, ఏ శ్రమలతో బాధపడుతున్నావో దేవుడు అన్నీ చూస్తున్నాడు. సమయానికి ఇస్తాడు ఖచ్చితంగా దేవుడు. నమ్మకం, విశ్వాసం ఉండాలి. కానీ ఇక్కడ ఏమవుతున్నారంటే చక్కగా సమూయేలు మాత్రం ఏ ఆలోచన లేకుండా బాలుడు దేవుని మందసం దగ్గర హ్యాపీగా పడుకున్నాడు. ఆ భాగ్యం ఈరోజు ఎవరికి ఉందో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుని, ఎందుకు భయపడిపోతున్నా, రేపటి గురించి ఆలోచించి నీ జీవితాన్ని నువ్వెందుకు పతనం చేసుకుంటున్నావు అంటున్నాడు దేవుడు. నేనున్నానుగా అంటున్నాడు. నేను ఉన్నవాడును అనువాడును, నీ పక్షాన ఉన్నవాడును నేనే కదా. నీ కోసం ప్రాణం పెట్టిన నిన్ను నేను ఎలా వదులుకుంటాను? మనుషులు వదలొచ్చు, నీ బంధువులు వదలొచ్చు, నీ స్నేహితులు వదలొచ్చు, లేదా నీ ఊరే నిన్ను వదిలేయచ్చు, నిన్ను వెలివేయచ్చు, కానీ నేనున్నా నీకు. ఏమంటున్నాడు?
నేను
నేనున్నా, నా ఆలోచన వద్దు, ముందు నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి. ముందు దేవుడి నీతి ఏంటి? పరిశుద్ధంగా ఉండటం. ఆయన రాజ్యము గురించి సువార్త అందించండి, ఆయన సాక్ష్యంగా ఉండండి, నా పని చేయండి అంటున్నాడు అక్కడ. నా నీతిని నా రాజ్యాన్ని వెతుకుడి అంటే ఇదే. మీరు పరిశుద్ధంగా ఉండండి, అనేక మందిని పరిశుద్ధులుగా మార్చండి అంటున్నాడు. ఏమంటున్నాడు?
అనే
అనేక మంది పరిశుద్ధులుగా మార్చండి, అప్పుడు మీకు ఏం కావాలో నేనే ఇస్తానంటున్నాడు. మీకు వద్దన్నా సరే ఆ రోజున మీకు అన్నీ దొరుకుతాయి అంటున్నాడు. ఈ రోజున అది దొరకట్లేదంటే కారణం ఏంటో తెలుసా? నీవు అనుక్షణం ఆలోచనలో పడిపోయావు. కానీ చక్కటి నిద్రను పోగొట్టుకుంటున్నావు. చక్కగా నిద్రపోయేటప్పుడు ప్రార్థన చేయలేకపోతున్నావు. ఇదివరకు ఎవరైనా, నేను ఉన్న చిన్నతనంలో ఏం చేసేవాళ్ళంటే, ఎవరైనా పడుకునేటప్పుడు నాకు తెలిసినంత వరకు ఎవరైనా ఏం చేసేవాళ్ళంటే కొంచెంసేపు ప్రార్థన చేసి పడుకునేవాళ్ళు. ఈ రోజున అది లేదు. ఈ రోజున ఏం చూస్తున్నారంటే సీరియల్ చూసి పడుకుంటున్నారు, సినిమాలు చూసి పడుకుంటున్నారు, చూస్తా చూస్తా పడుకుంటున్నారు. కానీ ప్రార్థన లేదు. కనీసం గుండెల మీద ఇలా చేసుకొని యేసయ్యా అన్న ప్రార్థన చేసేవాళ్ళు ఇదివరకు ఉండేవాళ్ళు, ఈరోజు కనపడదల్లా.
ఈరోజు ఎంతో మంది ఇలాగే అయిపోతున్నారు గుండెల మీద ప్రార్థన. అందుకే ఏమంటాడంటే దావీదు అంటా ఉన్న మాట ఏంటంటే, ఆయన నిద్రలో పడుకున్నప్పుడు గుండెల మీద చేసుకుని ఒకటే అంటాడంట, నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము, నా అంతరంగమా యెహోవాని సన్నుతించుమని ఆ ప్రాణానికి చెప్తా ఉన్నాడు. దేవుని స్తుతించు, నా అంతరంగంలో ఉన్న దేవుని ఆత్మ స్తుతించు. కానీ ఈ రోజున అర్థమవుతుందా? ఈ రోజున ఏమైపోతున్నారంటే స్తుతించలేకపోతున్నారు. అందుకే మీరు ఏమైపోతున్నారు? బాధలన్నీ బాధలన్నీ మోసిన దేవుని వదిలిపెట్టేసి ఆ భారమంతా నీ మీద వేసేసుకుంటున్నారు. భారం మోస్తున్న సమస్త జిల్లారా నా యొద్దకు రండి, మీ భారాన్ని నేను తీసి విశ్రాంతి కలగజేస్తున్నా. దేవుని మర్చిపోయి నే అమ్మో ఏమైపోద్ది ఏమైపో నువ్వు అలా ఆలోచిస్తున్నావంటే నువ్వు దేవుని కుమారుడివి కాదు. నువ్వు అలా ఆలోచిస్తున్నావంటే దేవుని కుమార్తెవి కాదు నువ్వు. నీ తండ్రి నీకు లేనట్టే. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నీవు అలా ఆలోచిస్తున్నావు అంటే నువ్వు కూడా అన్యురాలువే. నువ్వు విచారిస్తున్నావు అంటే నువ్వు కూడా అన్యురాలువే. అందుకే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే తెలుసా, ఒకటే అంటున్నాడు, నువ్వు అలా ఆలోచించకుండా ఉన్నవాడే నా బిడ్డ. ప్రతి భారాన్ని ప్రతి చింతను దేవునిపై వేసేవాడే బిడ్డ, నా కుమారుడు నా కుమార్తె. ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్నాడు. సమూయేలు ద్వారా మనకు నేర్పించే పాఠం ఏంటో తెలుసా? చక్కటి నిద్రపోయాడు. దేవుని మందసములో, దేవుని యొక్క మందిరము లోపల ఎవరికి అడుగు పెట్టలేని ఆ మహాస్థలములో ఉన్నాడు. ఎవరు అడుగు పెట్టరు, యాజకులు కూడా అడుగు పెట్టలేని స్థలంలో ఉన్నాడు. ఆ రోజుల్లో మందసము లోపలికి వెళ్తే యాజకుడు తాళ్ళు కట్టి ఒక గంటలో రాకపోతే బయటికి లాగేవారు, అంటే ఆయన చనిపోయాడు అని అర్థం. అలాంటి స్థలములో దేవుని మందసము దగ్గర దేవుడి యొక్క సమూయేలు పడుకున్నాడు. అక్కడ అంతటి భాగ్యాన్ని ఇచ్చాడు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధ ఆత్మ దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, చప్పట్లు కొడతాము కాదు, ఆచరణలో పెట్టు, ఆచరణలో పెట్టు. పెందలకాడే దేవుని స్తుతించడం నేర్చుకో. చప్పట్లు కాదు కొట్టాల్సింది, హృదయములో సన్నుతించు దేవుని. దివారాత్రులు ఆయన వాక్యము ధ్యానించువాడు ధన్యుడు అంటున్నాడు. చప్పట్లు కొడతాం కాదు, నీ హృదయంలో దేవుని వాక్యం ఉండాలా, ఈ మాటలు ఉండాలి. ఇదిగో ఈ రోజున దేవుడు నాతో మాట్లాడాడు, నా దేవుడు నాతో మాట్లాడాడు, ఇక నుండి నేను చింతపడాల్సిన అవసరం లేదు, నా చింతని తీర్చే దేవుడు నాకున్నాడని ధైర్యంగా ఉండు.
ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఇలాంటి వారు ఎంతో మంది ఉన్నారు కనుక వారందరికీ షేర్ చేయండి. దేవుడు ఒకటే చెప్తున్నాడు, చింత పడుతున్నావా? నా పిల్లవాడివి కాదు నువ్వు. విచారపడుతున్నావా? నువ్వు నా పిల్లోడు కాదు. విచారం వదిలే. దేవుడు వద్దు అన్నాడు, చింత పడొద్దు అన్నాడంటే వదిలే. వద్దన్న పని చేసి నువ్వేం తెచ్చుకుంటున్నావు? ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటున్నావు, ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటున్నావు. దేవుడిచ్చిన శ్రేష్టమైన ఆరోగ్యాన్ని సమయానికి తినకుండా, సమయానికి నిద్రపోకుండా, దేవుడు చెప్పిన నిబంధనలన్నిటిని నువ్వు మీరుతున్నావు కాబట్టి ఈరోజు నీకేమొస్తున్నాయి? రోగాలు వస్తున్నాయి, వ్యాధులు వస్తున్నాయి, భయంకరమైన క్యాన్సర్ రోగాలు వస్తున్నాయి. ఇవన్నీ ఎలా వస్తున్నాయో తెలుసా? దేవుడు వద్దన్న పని చేయటం ద్వారా ఈరోజు మనిషి రోగాలమయమైపోయాడు. అందుకే ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుడు, దేవుని మాట వినండి, విని వదిలిపెట్టద్దు, పాటించండి. పాటించడమే కాదు, అనేక మంది పంచిపెట్టండి. గడియలు దగ్గరలో ఉన్నాయి. యేసయ్య అతి త్వరలో రాబోతున్నాడని సూచనలు కనబడుతున్నాయి. బెల్గానా ప్రాంతంలో ఏం జరిగింది? పెద్ద పెద్ద మూడు పాయింట్ నాలుగు సెంటీమీటర్ల భయంకరమైన పెద్ద పెద్ద వడ వడగళ్ళ వాన పడింది, పెద్దయ్యే. ఈ రాత్రి కాల సమయంలో దేవుడు ఎంత భయంకరమైన పరిస్థితి అంటే, ఆ వడగళ్ళు దేవుని ప్రకటన గ్రంథంలో కచ్చి పదకొండో అధ్యాయములో ఆరో వచనము ద్వారా చెప్పాడు, వడగళ్ళ వాన కురవబడదు. ఆ ఆ దెబ్బ కంటే ఏమవుతారు? వాళ్ళ దేవుని స్తుతించగా దూషించేవారుగా అవుతారంట. అందుకే దేవుడు గడియలు సమీపించిన ప్రియ దేవుని బిడ్డ, నిర్లక్ష్యం చేయొద్దు, రేపటి గురించి ఆలోచించొద్దు. ఈ రోజే నీది, రేపు దేవుడిస్తే అది నీదవుతుంది. రేపటి గురించి అసలు ఆలోచించే ప్రసక్తి వద్దంటున్నాడు. అక్కడ ధనవంతుడు అనుకున్నాడు, తిను సుఖించు హ్యాపీగా ఉండు అన్నాడు. ఆ రాత్రి దేవుడు అన్నాడు, ఈ రాత్రే నీ ప్రాణాన్ని అడిగితే నువ్వేం చేస్తావు అని అన్నాడు. నువ్వు కోట్లు కోట్లు సంపాదించిన ఆస్తి ఏం చేస్తావు? నువ్వు దాచిపెట్టుకొని ఒకరిని మోసం చేసిన ఆస్తి ఏం చేస్తావు? ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నాడు దేవుడు. అందుకే ఈ రాత్రి చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకో. దేవుడు త్వరగా రాబోతున్నాడు. చింత మాత్రం పడద్దు. నువ్వు చింత పడుతున్నావా? దేవుని పిల్లవు కాదు. దేవుడు అంటే నీకు భయం లేదు, దేవుడు మాట అంటే నీకు నమ్మకం లేదు, అందుకే నువ్వు చింతపడుతున్నావు. దేవుడు ఏమంటున్నాడు? అన్యజనుల వలె దేవుని ఎరగని వారు అలా చేస్తారు. నీకు సమస్తము సమస్తము పోషించాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు పోషించిన దేవుడు నిన్ను పోషించలేడా?
వాళ్ళు ఏమైనా పని చేశారా? నలభై సంవత్సరాలు ఏకధీటిగా మన్నాను కురిపించాడు, పూరేలు పక్షులు పంపించాడు. ఎడారిలో నీళ్లు దొరుకుతాయా? బండ నుండి నీళ్లు రప్పించాడు. ఇరవై లక్షల పైగా పోషించిన దేవుడు, ఇరవై లక్షలకు పైగా పోషించాడు. ఒకళ్ళు కాదు, ఐదుగురు ఆరుగురు పది మంది కాదు, ఇరవై లక్షలకు పైగా ఉన్న జనాంగాన్ని పోషించిన దేవుడు ఈరోజు నిన్ను పోషించలేడా?
పోషించగలను.
కనుక ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, చింతను వదిలే, రేపటి గురించి ఆలోచించొద్దు, దేవుని స్తుతించుకుంటూ ఉండు, నీ ఆత్మలో బలపడతావు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును.
ఆమేన్.